ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా ప్రభు నీ జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ఎందుకంటే మన దేవుడు పక్షపాతి కాదు. దావీదుని ఎలా దీవించాడో నిన్ను ఈ రాత్రి దేవుడు దీవిస్తాడు. మరి దావీదు ఎతికినట్లు నువ్వు దేవుడిని ఎతుకుతావా? దావీదు దేవుడికి నమ్మకంగా ఉన్నాడు. మీరు నమ్మకంగా ఉంటారా? అలా ఉంటే ఖచ్చితంగా ప్రభు మీ జీవితంలో ఒక బలమైన కార్యాన్ని జరిగిస్తాడు. ఈ యొక్క ఇరవై ఒక్క దినముల ఉపవాస ప్రార్థనలో ఈ పన్నెండవ రోజు దేవుడిచ్చిన మాట ఏంటంటే, అతన్ని నిలబెట్టకు ప్రభు శక్తి గలవాడు. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. దేవుడు నిన్ను నిలబెట్టుకోవాలనుకుంటున్నాడు. నువ్వే స్థలంలో ఉన్నావో, ఒకవేళ అప్పుల సమస్య అప్పులై అక్కడి నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? ఇక వద్దు, ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? దేవుడు అదే స్థలంలో నిన్ను నిలబెట్టి వాడుకుంటాడు. ఇక వద్దు, ఈ వ్యాపారం నేను చేయలేను, ఈ వ్యాపారం నాకు నష్టము కలిగిస్తుంది, నేను దీన్ని విడిచిపెడతాను అనుకుంటున్నావా? ఈ రాత్రి దేవుని మాట నువ్వు నమ్మితే ఏ వ్యాపారాన్ని అయితే నువ్వు వదులుకోవాలనుకుంటున్నావో, విడిచిపెట్టుకోవాలనుకుంటున్నావో, ఇక నాతో కాదు అనుకుంటున్నావో, అదే వ్యాపారం గుండా దేవుడిని నిలబెడతాడు. దేవుని కార్యాలు ఎలా ఉంటాయంటే, వ్యాపారం ద్వారా మీరు దీవించబడటం కాదు, ఉద్యోగాల ద్వారా మీరు దీవించబడటం కాదు, మీ యొక్క శక్తి ద్వారా మీరు దీవించబడటం కాదు, కానీ మీరు చేస్తున్న వ్యాపారము మీ ద్వారా దేవుడు దీవించాలనుకుంటాడు. మీరు ఏ కంపెనీలో అయితే ఉద్యోగం చేస్తున్నారో, జాబ్ చేస్తున్నారో, ఆ కంపెనీని నీ ద్వారా దేవుడు ఆశీర్వదించాలనుకుంటాడు. ఈ వాక్యం చదువుదామా మనము? ఆ ఆది కాండము ఆది కాండము ముప్పయో అధ్యాయము ముప్పయో వచనం. ఆది కాండము ముప్పై అధ్యాయం ముప్పై వచనములో ఏమని ఉంటుందంటే, యాకోబు లాబానుతో చెప్తున్నాడు, నేను రాకమునుపు నీకున్నది కొంచెమే, అయితే అది బహు అభివృద్ధి పొందినది. నేను పాదము పెట్టిన చోటల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను. నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాదన చేసుకుందును? అంటే యాకోబు ఎక్కడ అడుగు పెడితే అక్కడ దేవుడు దీవెనకరంగా మారుస్తున్నాడు. అంటే ఇక్కడ ఉంది కదా నిర్గమకాండంలో ఏమనుంది? ప్రతి స్థలంలో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించేదను. ఆ వాగ్దానం. యాకోబు గారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ దేవుడు దీవెనకరంగా మారుస్తాడు, ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నువ్వే బిజినెస్లో ఉన్నావో నీ ద్వారా దేవుడు ఆ బిజినెస్ని దీవిస్తాడు. నీ నువ్వే కంపెనీలో జాబ్ చేస్తున్నావో దేవుడు నీ ద్వారా కంపెనీని ఆశీర్వదిస్తాడు. నువ్వు ఏ స్థలంలో ఉండు, దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడితే, దేవుని కృప పొందిన వారైతే.